Hi hello viewers, welcome to Aakasham news. నారాయణపేటలో ఒక వింత విచిత్రమైన సంఘటన చోటు చేసుకుందండి. అసలు ఏంటి, అదేంటో స్కిప్ చేయకుండా వీడియోని చూడడానికి క్లియర్గా చెప్తాను. నారాయణపేటలో ఒక భూ వివాద భూ వివాదం అండి. గొడ్డల వరకు నరుకునే పరిస్థితి వరకు వచ్చిందంట. అసలు ఎందుకు వస్తున్నాయి భూ తగాదాలు? ధరణి అని పెట్టి భూములు లాక్కుని, గత ప్రభుత్వం గురించి చెప్తున్నాను, ఇంట్లో చిచ్చులాట పెట్టి అదొకటి చేసింది. రైతుల దగ్గర భూములు లాక్కుంది. మూడు, మంచిగా కలిసిన కుటుంబాలను విడగొట్టింది. నాలుగు, ఎవరికి రావాల్సింది వాళ్ళు కాకుండా అదనంగా కొంతమందికి ఇచ్చింది. ఇలా రకరకాలుగా పోయి ఇప్పుడు చూడండి, సొంత ఇంట్లో గొడ్డలు ఇచ్చుకుని వేసుకునే పరిస్థితి ఏర్పడింది. ఈ దారుణమైన ఘటన. దీని మీద రేవంత్ రెడ్డి గారు కూడా ఒక రకంగా ఫైర్ అయ్యారు, సీరియస్ అయ్యారు. అసలు ఇలాంటి ఘటనలు ఎందుకు జరుగుతున్నాయి, ఏమైంది, ఏం జరుగుతున్నాయి? భూమిని ఆక్రమించుకున్నారంట. ఒక కుటుంబంలో ఇద్దరు ఉన్నారంట అన్నదమ్ముల్లో. సో సమానంగా ఆస్తిని పంచారంట. ఆస్తిని పంచిన క్రమంలో అన్నకి ఎక్కువ వెళ్ళింది, తమ్ముడు తక్కువ వచ్చిందంట. సరే అన్న ఏమన్నాడు, అందరికి సమానంగా చేస్తామని చెప్పాడంట. బట్ అది విన్న తమ్ముడు వాళ్ళ భార్య అన్నని వేసాడని గొడ్డలిచ్చుకుని వేసారు చూడండి. నా భూమికి అడ్డంగా పడుకున్నా సరే, అడ్డంగా పడుకున్నాను, నన్ను నరికినా సరే భూమి మీకు ఇవ్వనని. ఏంటి పంచాయతీ? భూ పంచాయతీ? విలువలు లేవా? విశ్వసనీయత లేదా? విశ్వసనీయత లేదా? ఎటు పోతున్నాం? మనుషులం, గాడిదలం, పశువులం మనం? ఏమనంటారు, రోషం పౌరుషం వస్తాయి కానీ బుద్ధి పెట్టి విఘ్నంగా ఆలోచించలేరు. రేవంత్ రెడ్డి గారు దీని మీద సీరియస్ అయ్యారంటే అసలు ఏం జరుగుతుంది, లా అండ్ ఆర్డర్ ఎటుపోయింది, ఏం జరుగుతున్నారు, ఈ కక్ష సాధింపు చర్యలు ఏంటి, నరుక్కోవడాలు ఏంటి, ఎటుపోతుంది ఇది తెలంగాణనా లేకపోతే బీహార్ అన్నట్టుగా భయాందోళన గురి చేస్తున్నారంట. సొంత భూమి కోసం గొడ్డలిచ్చుకుని వేస్తున్నారండి. చెప్పానుగా, మనిషి మనిషి కాగాన అన్ని విధాలుగా జంతువులా పశువులా దారుణంగా బతుకుతున్నాడు. మనిషి మనిషిలా బతకట్లేదు. వీటి మీద కఠిన చర్యలు చట్టాలు వస్తాయి కానీ వ్యవస్థ బాగుపడదు, ఇవన్నీ సెటరేట్ అవ్వవు. రానున్న లేని పక్షంలో రానున్న రోజుల్లో భయంకర విపత్తు పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుంది. రేవంత్ రెడ్డి గారు వెంటనే వీటిని ఫోకస్ అయిన అసలు ఎందుకు జరిగింది, ఎవరు జరిగింది, ఎవరు చేశారు, ఏంటి, ఎంతటి స్థాయి అధికారులైనా సరే, ఎంతటి స్థాయి వ్యక్తులైనా సరే వదిలిపెట్టకండి. ఒకటి చెప్తానబ్బా, ఏమైనా ఉంటే కూర్చుని సాల్వ్ చేసుకోండి. అనవసరంగా ఇలా ప్రాణం పోతే ఏం చేసుకుంటా అబ్బా శవంతో. ఇలాంటి పిచ్చి చర్యలు ఏమన్నా మానుకోండి, చక్కగా చేయండి. ఏమన్నా పునః పరిశీలించి ఒకటి రెండు సార్లు ఒక ధీమాగా ధీటుగా వెళ్ళి చేసుకున్నట్టయితే చక్కగా ఉంటుంది. లేదా రాక్షసులు కన్నా దారుణంగా అయితే మనం అవుతాం. క్లియర్గా కూల్గా మంచి మనసుతో ఆలోచించండి. రేవంత్ రెడ్డి గారు వెంటనే ఫోకస్ అయితే చేయండి. మరో వీడియోతో కలుద్దాం. అంతవరకు చూస్తున్నాను Aakasham news. This is Dilip signing off.